మోటివేషనల్ స్టోరీ పావురము కోతి కథ. కష్టం వచ్చిందని కంగారు పడవద్దు. ఈ పావురంలా తెలివిగా ఆలోచిస్తే బిందాస్గా ఉండొచ్చు. ఒకసారి అడవిలో వేటగాడు ఏర్పాటు చేసిన వలలో పావురం చిక్కుకుపోతుంది. దీంతో ఆ పావురానికి ఎలా బయటికి రావాలో అస్సలు అర్థం కాదు. ఎవరైనా సాయం చేసేవాళ్ళు ఉంటారేమో అని అటు ఇటు చూస్తుంది. కానీ ఎవరూ కనిపించరు. దీంతో ఏం చేయాలో అర్థం కాదు. అయితే అంతలోనే అటుగా ఓ కోతి వస్తుంది. నిజానికి ఆ కోతి చాలా కోపిష్టి. ఎవ్వరి మాట వినదు. సాయం చేయడం పక్కన పెడితే ఇంకా ఇబ్బందుల్లోకి నెట్టేసే రకం. ఆ కోతిని సాయం అడిగితే చెయ్యదని పావురానికి కూడా తెలుసు. అందుకే తెలివిగా ఆలోచిస్తుంది. కష్టం వచ్చింది కదా అని కంగారు పడకుండా తెలివిగా ఆలోచిస్తుంది. కోతితో మాట్లాడుతూ, కోతి బావా, కోతి బావా, ఈ వల చాలా బరువుగా ఉంది. ఇప్పటి వరకు చాలామంది తీయడానికి ప్రయత్నించారు. నువ్వు కూడా ఈ వలను ఎత్తలేవు. ఎలాగో నీ వల్ల సాధ్యం కాదు కాబట్టి నిన్ను నేను సాయం చేయమని అడగడం లేదు అని చెప్తుంది. దీంతో కోతికి ఒక్కసారిగా కోపం వస్తుంది. నాతోనే కాదంటావా, నా బలం ఏంటో చూపిస్తా అంటుంది. ఈ వలను నేను ఎత్తకపోవడం ఏంటి అంటూ ఒక్క చేత్తో వలను విసిరిపడేస్తుంది. దీంతో పావురం తుర్రుమని అక్కడి నుంచి ఎగిరిపోతుంది. నీతి: ఈ కథలో పావురానికి వచ్చినట్లే మన జీవితంలో కూడా కష్టాలు వస్తాయి. అయితే కష్టాలకు భయపడి డీలా పడతాం. సమస్య పరిష్కారానికి ఆలోచించకుండా అనవసరంగా కంగారు పడుతూ ఉంటాం. నిజానికి ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. ప్రశాంతంగా ఆలోచిస్తే సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ కథ మీకు నచ్చిందా పిల్లలు? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి కథతో ఇంకో వీడియో చేద్దాం.